Hello my dear viewers, good morning. ఇప్పుడే మా అబ్బాయి CASTCO నుంచి ఇవి తీసుకొచ్చాడు. నాకైతే ఇది అసలు అర్థమే కాలేదు ఏంటో ఇవి. ఆ తర్వాత చూస్తే ఇవి కొబ్బరి బొండాములంట. కొబ్బరి బొండాములు ఇలాగా ఈ షేప్లో వస్తున్నాయి అని నాకైతే చాలా వండర్ అనిపించింది. ఎప్పుడూ లేదు, ఫస్ట్ టైం ఇవాళ తీసుకురావటం, నేను చూడటం. ఇవి త్రీ ప్యాక్ ఫైవ్ డాలర్స్ అట. మా మనవరాలైతే అప్పుడే ఒకటి తీసుకుని తాగుతోంది. చాలా బాగుంది, చాలా స్వీట్గా ఉంది నానమ్మ అంటుంది. ఏమ్మా చాలా బాగుందా? నీ
చాలా బాగుంది.
నీదేది
ఇక్కడ
ఏంటది? హులాసా?
హులాస్.
హులాస్ ఏ ఏ కంట్రీ ప్రోడక్ట్ ఇది? థాయిలాండ్ ఏదో చెప్పాడు నాన్న. థాయిలాండేనా? థాయిలాండేనా కిరణ్ అన్నావు?
థాయిలాండ్ ఇక్కడ ఉంది.
Thailand product from California.
From Thailand.
Product Thailand, మనకి వచ్చింది కాలిఫోర్నియా నుంచేమో, అవునా?
ఇక్కడ
ఇది ఇది ఓపెన్, ఇదైతే కనిపించదు. ఇది ఓపెన్ చేసావు కదా తెలుస్తుంది.
ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఉంది.
వండర్గా ఉంది కదా. కోకోనట్ వాటరు అవి
ఫ్రెష్ కోకోనట్ కూడా.
అవి ఇంతవరకు అవి తాగటమే తెలుసు మనకి. ఇది ఫస్ట్ టైము. నేనైతే అస్సలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇవేంటో మీ డిఐకి సంబంధించినవి ఇవను. ఇప్పుడు సీరియస్గా మీది డిఐ వర్క్ అంతా నడుస్తుంది కదా, దానికి సంబంధించిన ఏమో అనుకున్నాను. ఫైవ్ డాలర్స్ అంటే అసలు నాకైతే వండర్ అనిపించిందమ్మా. ఎక్స్పెన్సివ్ ఉంటుందేమో టూ అనుకున్నాను కొబ్బరి బొండాములు అంటేను. వెయిట్ అయితే చాలా వెయిట్ ఉంది, చాలా చాలా వెయిట్ ఉన్నట్టే. Pop sip and enjoy the the ready to drink coconut.
Oh, should I open another one? So ఇక్కడ ఈ ట్యాబ్ పుల్ చేసుకున్నాను, ఫ్లిప్ ఓవర్ చేసుకున్నాను, అండ్ హిట్ అండ్ ఇది ఇంట్లో పెట్ వస్తుంది.
ఎట్లా ఓపెన్ చేసావు?
ఇది ఇది కింద హోల్ ఉంది, సో అదిలో నా స్ట్రా పెట్టుకున్నాను అండ్ అంతే. చాలా ఈజీగా ఉంది.
రివర్స్ చేసి ట్యాప్ చేయాలా?
ట్యాప్ కాదు, చాలా హార్డ్ పుష్.
హార్డ్ పుష్ అయితే నా వల్ల కానే కాదు మీరు కదా.
Mm-mm.
నే నేను తాగాలంటే మీరు చేసి ఇవ్వాల్సింది.
Mm.
రియల్లీ వండరే. ఈరోజు అప్పుడే పొద్దున్నే మీ నాన్న కాస్కోకు వెళ్ళటం, అంతా స్టఫ్ అంతా తెచ్చేయటం.
Mm.
నేను ఇంకా డిఐ వర్క్ కోసమే అర్జెంటుగా వెళ్ళాడు. ఇవేవో సిలిండర్ లాగా, గ్యాస్ సిలిండర్ లాగా అనిపించింది నాకు.
Mm.
మీరు ఏవేవో చేస్తున్నారు కదా గరాజులోను, అందుకని అవి అనుకున్నాను. రియల్లీ వండరే.
Mm.
అంటే రెగ్యులర్గా వస్తాయా కిరణ్ ఇవి? ఇంకా వచ్చినాయి, కనిపించినాయి, కనిపించినప్పుడు తెచ్చేసుకోవటం అంతే. రెగ్యులర్గా జాంపళ్ళు వస్తున్నాయి కదమ్మా, ఇప్పుడు లేవంట.
Mm. అయ్యో.
టూ టైమ్స్ నుంచి జాంపళ్ళు లేవు అక్కడ. రెగ్యులర్గా దొరికేస్తున్నాయి. ఇప్పుడు నువ్వు, నేను, తాతయ్య బాగా తినేస్తాం కదా జాంపళ్ళు.
Mm.
నాకైతే ఆ జాంపళ్ళు చూసినప్పుడు ఇండియాలో ఉన్నట్టే ఉంది. ఇప్పుడు కొబ్బరి బొండాములు ఈ విధంగాను బాగుంది,
I already,
చాలా బాగుంది. అది అసలు ముందు స్వీట్ ఉంది, అది
I already drank that much.
great.
I drank that much.
Thank you my dear viewers for watching all of my videos.